పాలు విషయంలో అయితే మటుకి 20 లీటర్లు 18 లీటర్లు అనే మాటలు నమ్మొద్దు. 12 నుంచి 14 లీటర్ల పాలు మాత్రమే ఇస్తాయి. దగ్గర 40 గేదెలు ఉన్నాయండి, 50 గేదెలు ఉన్నాయని చెప్తూ ఉన్నారు. మీరు అలా అన్నప్పుడు అన్న ఒకసారి వీడియో కాల్ చేస్తాను చూపించు గేదెలు అని చెప్పేసి రైతులు అడగండి. మన లొకేషన్ అంతా కూడా ఒకే లొకేషన్ ఉంటుంది ఇప్పుడు కూడా, మీరు అది కూడా గమనించాలి యూట్యూబ్ చూసేవాళ్ళు.
అవును అవును అన్న, చాలా మంది కూడా అరువు మీద కూడా గేదెలు ఇస్తారన్నా? ఇటు మేము ఒక 5 లక్షలు కట్టి ఒక 5 లక్షలు ఆగుతారా మీరు?
అయితే ఒకటన్నా ఆ కొత్త రకం మోసం జరుగుతూ ఉంది.
ఒక కొత్త రకం.
అది యూట్యూబ్ వరకు రావడం లేదు, కానీ ఇక్కడికి వచ్చినటువంటి రైతులు కొంతమంది ఇబ్బంది పడి ఒకళ్ళిద్దరు నా దగ్గర రావడం జరిగింది.
అవును అవును. ఓకే.
అప్పుడు ఏమనుకుంటాడు రైతు, నేను మోసపోయాను, మోసం చేశారు అనుకుంటారు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఒకసారి అయితే అన్ననైతే డీటెయిల్స్ అడుగుదాం. అన్న నమస్తేనా?
నమస్తానా.
ఇప్పుడు ఎట్లా ఉందన్న గేదెల రేట్ ఎట్లా ఉన్నాయి, పరిస్థితి ఎట్లా ఉంది ఇప్పుడు మనం?
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే గేదెల రేట్లు అనేవి మామూలుగానే ఉన్నాయండి. అంటే మొన్న ఈ 4-5 నెలల నుంచి రేట్లు ఎలాగైతే ఉన్నాయో అలాగే ఉన్నాయి.
ఓకే.
అంటే సీజన్ అయితే కాదు ఇంకానే. ఈ జనవరి అయిపోతే ఫిబ్రవరి నుంచి రేట్లు అనేవి పెరుగుతాయండి గేదెల రేట్లు.
ఓకే
గేదె మీద ఒక 10,000 పెరగడం జరుగుతుంది, అంతకుమించి ఎక్కువైతే కాదు.
ఓకే. రైతులు కొత్తగా స్టార్ట్ చేసేటోళ్ళు ఈ నెలలో తీసుకుంటే బెటర్ అంటారా? ఒక 10-15 వేలు తగ్గు.
ఈ 10-15 రోజుల్లో గేదెలు తీసుకున్నట్లయితే రైతులకి 10,000 తగ్గుతుంది అన్న గేదె మీద.
ఓకే.
ఈ జనవరి లాస్ట్ అయిపోయి ఫిబ్రవరి వచ్చేటప్పటికి ఒక 10,000 పెరుగుతుంది గేదెలు అయితే.
పెరిగిపోతుంది,
ఈ నెలలో లాస్ట్ వరకు ఇబ్బంది ఏం లేదు సార్.
ఇబ్బంది ఏం లేదు. ఓకే అన్న, చాలామంది కూడా అరువు మీద కూడా గేదెలు ఇస్తారన్నా? ఇటు మేము ఒక 5 లక్షలు కట్టి ఒక 5 లక్షలు ఆగుతారా మీరు?
అయితే ఒకటన్నా, మేము గత 4-5 సంవత్సరాల నుంచి యూట్యూబ్లో వేస్తూ ఉన్నాం వీడియోలు.
అవును.
మేము ఎప్పుడు కూడా అరువిస్తామని ఏం చెప్పలేదండి ఎప్పుడు. అయితే ఇక్కడ కొంతమంది ఏం చేస్తున్నారంటే వీడియోలు అయితే చెప్పడం లేదు, ఆ ఫోను చేసి అన్న మాకు ఒక 10 గేదెలు కావాలి, ఒక 5 లక్షలు పట్టుకొస్తాం, 5 లక్షలు ఒక వారం రోజులు ఆగుతారా అని అడుగుతూ ఉన్నారు కొంతమందిని.
ఓకే.
అడుగుతుంటే మనం చెప్పే మాట ఏంటంటే, అన్న మేము అరువు అయితే ఇవ్వం, మీరు వచ్చి పాడి గేదె అయితే 2-3 పూటలు పాలు చూసుకోండి, సూడి గేదె అయితే గుడ్లమైకి రొమ్ములకి 100% గ్యారంటీ ఇస్తాం, లెటర్ రాసిస్తాం, అరువు అయితే ఇవ్వమని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
ఓకే.
అలా కాకుండా కొంతమంది ఏం చేస్తూ ఉన్నారంటే, అన్న మీకు 10 గేదెలు కావాలంటే ఒక 5 లక్షలు పట్టరండి, మేము ఉన్న 5 లక్షలు అరువు ఇస్తామని చెప్తున్నారు.
ఓకే.
చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత 5 లక్షలు తీసుకొని డబ్బులు ఇచ్చి తోలిపోమని చెప్తున్నారు.
ఇంకో 5 లక్షలు ఇచ్చి తోలుకోమంటున్నారు.
తోలుకెళ్ళిపోండి, మేము అరువు మా నాన్నగారు వద్దంటున్నారు, లేకపోతే మా తమ్ముడే వద్దంటున్నాడు అని చెప్పేసి అలా మబ్బి పెడతా ఉన్నారు రైతుల్ని.
ఇది ఒక కొత్త రకం.
ఆ కొత్త రకం మోసం జరుగుతూ ఉంది. అది యూట్యూబ్ వరకు రావడం లేదు, కానీ ఇక్కడికి వచ్చినటువంటి రైతులు కొంతమంది ఇబ్బంది పడి ఒకళ్ళిద్దరు నా దగ్గర రావడం జరిగింది.
అవును అవును. ఓకే.
అన్న ఇలా ఇలా జరిగిందన్న, కొంచెం ఇలా మోసపోయామని చెప్పేసి.
ఓకే.
మనం చెప్పే మాట ఏంటంటే రైతులకి అందరికి కూడా ఒకటే మాట చెప్తా ఉన్నాను, మన డైరీకి రండి, డైరెక్ట్గా వచ్చి పాడి గేదెలను అయితే 2-3 పూటలు పాలు చూసుకోండి, సూడి గేదెలు అయితే 100% గ్యారంటీ అనేది ఇస్తాం, మా లెటర్ ఇస్తాం, మా డైరీ నుంచి ఎటువంటి ఇబ్బంది ఉండదండి, పూర్తి గ్యారంటీతో మేము గేదెలు ఇవ్వడం అనేది జరుగుతుంది అబ్బు dairyfarm నుంచి.
ఇప్పుడు మన దగ్గర మీ వెనకాల కనబడుతున్న గేదెల డీటెయిల్స్ ఒకసారి, రేట్లు ఒకసారి చెప్పండి అన్న.
అలా అన్న. ఇది వచ్చి సెకండ్ లాక్ ఇస్తుంది గేదె అనేది, రెండో ఈత, ఇంకా డెలివరీ అవ్వలేదు, డెలివరీకి ఉంది రెడీగా.
రెండో అవుతుందా? ఓకేనా? ఓకే.
ఇంకెన్ని రోజులు టైం పడుతుందన్న ఇది?
ఇంకొక 5-6 రోజులు టైం పడుతుందన్న ఎండడానికి.
ఓకే, 5 to 6 days అయితే టైం పడుతుంది.
పడుతుందన్న.
దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
రెండో ఈత.
రెండు అయితే పాల ఏదైనా అంత ఎక్స్పెక్ట్ చేయొచ్చాను?
పాలు వచ్చేసి మనం చెప్పే మాట ఒకటే అన్న, 16-18 అనేది తీసేయండి అసలు మైండ్లోంచి.
ఓకే, 12, 14 అంతే ఉంటాయి కానీ.
12 నుంచి 14 అంతేనా. 16 ఇచ్చి ఉంటాయి, ఏది షెడ్ మా షెడ్డుకు ఒకటో రెండు ఉంటాయి, అంతకుమించి ఇంకా అన్ని ఇవ్వవు.
ఓకే
అది మాత్రం రైతులను గమనించాలన్న.
ఓకే, ఇది తొలి అవుతుందా?
అలాగే ఇది ఫస్ట్ ఈత అన్న. ఇది 2 పళ్ళు వేసింది, బాగా హెవీగా అవుతుంది అన్న రెండో ఈతకి.
ఓకే ఓకే ఓకే.
ఈ ఫస్ట్ ఈత రొమ్ము అది చూడండి. ఈ స్కిన్ అది పాలు వచ్చేసి మనకి 12 లీటర్లు వస్తుంది రోజువారి మీద.
పాలన పాల అందాజ ఎక్స్పెక్టేషన్ 12 లీటర్లు రోజువారీగా వచ్చేసి 12 లీటర్ల పాలు అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే తొలిత కాబట్టి.
అవునన్న అవును, తొలి ఈత కాబట్టి అన్న.
ఓ ఎంత రేట్ ఎంత అన్న? రేట్ ఎంత పెట్టారు?
దీని రేట్ వచ్చేసి 1,10,000 అవుతుంది అన్న మనకి.
1,10,000.
అవునన్న, అదే 1,20,000 చెప్తా ఉన్నాం అన్న.
ఓకే, ఇదన్నా ఈ పక్కది 1,20,000.
అవునన్న.
ఓకే, చూసుకోవచ్చు, మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా.
అవునన్న, ఇది డెలివరీ అయిందన్న.
దీన్ని డెలివరీ అయిందన్నా?
ఇది రోజు మీద 10 ఇస్తుంది.
10. ఓకే, 90,000.
దీని రేట్ వచ్చి 90,000 అన్న.
ఓకే, 5-5 లీటర్ పాలు అయితే ఇప్పుడు పెట్టుకోవచ్చు.
5-5 అవుతుందన్న.
ఓకే,
అవునన్న. అలాగే ఇది డెలివరీ అవ్వలేదన్న, కానీ ఇది జాబర్వాడి క్రాసింగు.
అవ్వలేదు ఇంకా. ఓకే ఓకే,
ఇది కూడా డెలివరీ అవ్వలేదు, 4-5 రోజులకి డెలివరీ అవుతుందన్న.
4 to 5 days time పడుతుంది.
అవునన్న, 14 లీటర్లు అవుతుందన్న.
పాల కెపాసిటీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు? 14 లీటర్లు. ఓకే, 7-7 7-7 పెట్టుకోవచ్చు.
అవునన్న, 7-7 అవుతుందన్న.
ఎంత రేట్ ఎంత ఎక్స్పెక్ట్ చేశాను?
రేట్ వచ్చేసి 1,00,000 రూపాయలు చెప్తున్నాను.
1,00,000 రూపాయలు. అన్న ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
కాదన్న, మాట్లాడుకోవచ్చు అన్న.
ఓకే,
అయితే 90 అయితే కింద అయితే ఉండవన్న రేట్లు.
90 అయితే కింద ఉండవు,
90 నుంచి స్టార్టింగ్ 1,30,000 వరకు ఎక్కువ ఉండవు అన్న.
ఎక్కువ ఉండవు. ఓకే, ఓన్లీ 1,30,000 వరకు అయితే ఉంటాయి.
ఉంటాయన్న.
ఓకే, చూసుకోవచ్చు.
ఇది కూడా సెకండ్ లాక్ ఇస్తాను అన్న.
రెండో అవుతుందా? పాల కెపాసిటీ అని అందాది ఇది 13, 12.
ఇది కూడా 13-12 ఇస్తుంది అన్న.
ఓకే, ఎన్నో అయితే ఉంటుందన్న ఇది అందా?
ఇది వచ్చేసి ఇంకా రెండు అవుతాను, ఇంకా 20 రోజులు టైం ఉందన్న దీనికి, 20 డేస్ టైం ఉందన్న.
రెండో అయితేనేనా? రెండో అయితే 20 డేస్ టైం ఉంది. ఓకే, రేట్ ఎంత ఫిక్స్?
ఇది 1,10,000 చెప్తున్నా, రేట్ మాట్లాడుకోవచ్చు.
రేట్ మాట్లాడుకోవచ్చు. ఓకే, ఇదేనా?
ఇది కూడా సెకండ్ లాక్ ఇస్తున్నా.
రెండో అవుతుందా? ఓకే,
రెండు అయితే ఇది కూడా 15 రోజులు 15 డేస్ టైం ఉంది.
టైం ఉంది. ఓకే,
ఇది 1,30,000 చెప్తున్నాం, రేట్ మాట్లాడుకోవచ్చు అన్న.
రేటు మాట్లాడుకోవచ్చు. ఓకే, చెప్పిన రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
కాదన్న.
అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేయొచ్చు.
ఇది కూడా రెండో అవుతున్నా.
ఇది రెండో అవుతా అవ్వలేదన్నా ఇంకా?
ఇది కూడా ఏం లేదు, డెలివరీ అవ్వలేదు.
ఓకే,
దీని రేట్ వచ్చేసి 1,00,000 రూపాయలు చెప్తున్నాం మనం.
1,00,000 రూపాయలు. ఓకే, మాట్లాడుకో.
మనం వచ్చి మాట్లాడుకోవచ్చు అన్న.
90 నుంచి 1,30,000 వరకు అయితే మన దగ్గర అన్నీ ఉన్నాయి.
ఉన్నాయన్న.
దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
ఇది హెవీ క్వాలిటీ అన్న. ఇది ఇంకా డెలివరీ అవ్వలేదు, వేయడానికి ఇంకా మనకు ఒక 5-6 రోజులు ఉంటుంది.
అవ్వలేదు. ఓకే, 5-6 రోజులు టైం ఉంది. ఓకే, ఎంతనా దీని రేట్ ఎంతనా?
దీని వచ్చేసి 1,30,000 అండి ఫైనల్ రేటు. అంటే చెప్పడం 40,000 చెప్తాం వస్తే రేట్ అడిగితే, లేదు అంటే 30,000 ఫైనల్గా ఇస్తాం అన్న.
ఫైనల్ రేటు. ఓకే, కాకపోతే 30 ఫైనల్ రేట్ చెప్పేస్తారు.
అవునన్న.
ఇదన్నా
ఇది కూడా సెకండ్ లాక్ ఇస్తున్నా.
సెకండ్ లాక్టేషన్ టైం ఉంది.
ఇది కూడా 15 డేస్ టైం ఉంది కానీ డెలివరీ అవడానికి.
ఒక ఓకే ఓకే, పాలు అందా ఎక్స్పెక్టేషన్ ఎంత?
ఇది 1,20,000 చెప్తా ఉన్నాను. పాలు వచ్చేసి 12 నుంచి 14.
12 నుంచి 14. ఓకే, అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని 10, 12, 14 అంతే.
అవును, అంతే అంతే అన్న. ఇది కూడా డెలివరీ అయింది అనేది, ఇది 6-6 అవుతుంది, 1,10,000 చెప్తున్నాం అండి.
ఓకే, 1,10,000. ఓకే, ఇది ఓకే,
ఇది కూడా డెలివరీ అయింది, ఇది కూడా 7-7 అవుతుంది.
7-7 అవుతుంది. ఓకే, 1,20,000.
ఇది 1,20,000 చెప్తున్నాం అండి. అవునండి
అన్నీ కూడా మనకైతే రేట్లు అయితే గేదెల రేట్లు చూసుకోవచ్చు. అబ్బు డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తం కూడా మనకి 90,000 నుంచి అయితే 1,30,000 వరకు ఉన్నాయి. గేదెల క్వాలిటీ చూసుకోండి. ఇక్కడ 2 రోజులు కాదు 3 రోజులు కూడా ఉండండి. పాలు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అన్న ఇప్పుడు రైతులకు మీరు ఇచ్చే భరోసా అయితే ఆల్రెడీ చాలా రోజుల నుంచి ఇస్తున్నారు. ఒకసారి కొత్తగా మన వాళ్ళకు కూడా ఒకసారి చెప్పండి అన్న.
అవునండి. అయితే ఏంటంటే అన్న, ఇప్పుడు రైతులకి నేను చెప్పేది ఏంటంటే, ఎవరు యూట్యూబ్ చూసినా ఫోన్ చేసి అన్న మీ దగ్గర గేదెలు ఉన్నాయన్నా అని అడుగుతూ ఉన్నారు. నాకు చేయొచ్చు, వేరే వాళ్ళు చేయొచ్చు.
ఓకే.
అడిగినప్పుడు వాళ్ళు ఏమంటారంటే మా దగ్గర 40 గేదెలు ఉన్నాయండి, 50 గేదెలు ఉన్నాయని చెప్తూ ఉన్నారు. మీరు అలాగ అన్నప్పుడు అన్న ఒకసారి వీడియో కాల్ చేస్తాను చూపించు గేదెలు అని చెప్పేసి రైతులు అడగండి.
ఓకే.
ఎవరిని ఇప్పుడు యూట్యూబ్లో ఎవరైతే మీరు వీడియో చూస్తున్నారో వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు అన్న మా దగ్గర 40 గేదెలు ఉన్నాయని చెప్పి మేము చెప్తూ ఉన్నాం కదా, నేనే చెప్తూ ఉన్నాను.
అవును.
నా దగ్గర 3 గేదెలు ఉంటాయి కానీ నేను 40 గేదెలు ఉన్నాయని చెప్తున్నాను. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఫోన్ చేసి అన్న నీ దగ్గర 40 గేదెలు ఉన్నాయంటున్నా కదా, ఒకసారి వీడియో కాల్ చేయన్నా అని చెప్పాలి.
ఓకే. ఓకే.
చెప్పిన తర్వాత అప్పుడు వీడియో కాల్ చేసినట్లయితే ఒరిజినాలిటీ ఉన్నట్టు, లేకపోతే అది మాటలో నిజం కాదు.
కాదు. ఓకే.
అది గమనించాలి రైతులు.
అప్పుడు జాగ్రత్త చూసుకోవాలి రైతు.
అది ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది 3-4 గేదెలతో పెట్టి మా దగ్గర 30 గేదెలు ఉన్నాయి, 40 గేదెలు ఉన్నాయి అంటున్నారు కదా. వాళ్ళ దగ్గర గేదెలు లేకపోయినా గేదెలు ఉన్నాయని చెప్పేసి వేరే డైరీలు తీసుకెళ్ళి ఈ డైరీ మా తమ్ముడిదండి, ఆ డైరీ మా అన్నీదండి అని చెప్తున్నారు. మీరు గమనించాలి. ఎందుకంటే రైతులకు నేను చెప్పేది ఏంటంటే గమనించకపోతే మోసపోతారు కంపల్సరీగా.
ఓకే.
100% నా డైరీకి వచ్చి తీసుకోమని నేనేం చెప్పను. నా డైరీ అయినా వేరే డైరీ అయినా మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. నా డైరీలో నచ్చకపోతే వేరే డైరీకి వెళ్ళి తీసుకోండి, వేరే డైరీలో నచ్చకపోతే నా దగ్గరకు వచ్చి తీసుకోండి. అంతేగాని మోసపోవద్దు రైతులు. ఎక్కడన్నా మా దగ్గర అయితే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా అబ్బు dairyfarm నుంచి గత 4-5 సంవత్సరాల నుంచి యూట్యూబ్లో వేస్తూ ఉన్నాం. అలాగే రైతులు కూడా ఇంకో మాట ఏంటంటే ఈ 4-5 సంవత్సరాల నుంచి రాజమండ్రి దగ్గర బాగా ఫేమస్ అయిన యూట్యూబ్ అయితే ప్రతి రైతు కూడా 1-2 సార్లు ఆల్రెడీ రాజమండ్రి వచ్చి గేదెలు తీసుకోవడం జరిగింది. ప్రతి రైతు కూడా 4 సంవత్సరాల నుంచి ఒకసారి వచ్చిన వాళ్ళు రెండోసారి రావడం జరిగింది, రెండోసారి వచ్చిన మూడోసారి రావడం జరిగింది. కానీ ఇక్కడ మోసం జరుగుతుందా, ఎవరి డైరీ ఉందా, ఎవరికి డైరీ లేదు అని చెప్పేసి చాలామందికి అవగాహన వచ్చింది. అయినా ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఎటువంటి పరిస్థితుల్లో మోసపోవద్దు. ఏ డైరీకి వచ్చినా 1-2 సార్లు చెక్ చేసుకోండి, మంచి గేదెలను తీసుకోవాలని చెప్పేసి ప్రతి రైతుకి చెప్తా ఉన్నాను. పాలు విషయంలో అయితే మటుకి 20 లీటర్లు 18 లీటర్లు అనే మాటలు నమ్మొద్దు. 12 నుంచి 14 లీటర్ల పాలు మాత్రమే ఇస్తాయి. ఒకవేళ 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు తక్కువగా ఉంటాయి. అవి ఆర్డర్ క్వాలిటీ కానీ ఆ రేట్ కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే 1,40,000 1,50,000 ఆ రేట్లు ఉంటాయి. అలాగని చెప్పేసి మీరు ఎవరు కూడా మంచి గేదెలు తీసుకోవాలని చెప్పి ప్రతి రైతుకి నేను చెప్తా ఉన్నాను.
అన్న ఒకసారి కాంటాక్ట్ నెంబర్ కూడా ఒకసారి.
అలాగే మా ఫోన్ నెంబర్ వచ్చి 9948027165 నా నెంబరు. గతం నుంచి అదే నెంబర్ ఉంది. మీరు ఎవరైనా డైరెక్ట్గా మన దగ్గరకు వచ్చి గేదెలు తీసుకోవాలని చెప్పి ప్రతి రైతుకి చెప్తున్నాను. అలాగే గేదెల్ని 2 గేదెల కంటే ఎక్కువ తీసుకున్నట్లయితే మనం ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా పెట్టడం జరిగింది.
ఓకే.
మన దగ్గర వెహికల్స్ ఉన్నాయి, అశోక్ లైలాండ్ ఉంది, DCM ఉంది. ఎంత దూరమైనా తెలంగాణ కానీ మన ఆంధ్ర కానీ ఎక్కడికైనా ఫ్రీ ట్రాన్స్పోర్ట్. 2 గేదెల కంటే ఎక్కువైతే ఫ్రీ ట్రాన్స్పోర్ట్, 2 గేదెలు అయితే డీజిల్ నిమిత్తం రైతులే పెట్టుకోవాలి.
ప్రతి రైతు కూడా నేను గ్యారంటీతో ఇస్తాను. 100% నా లెటర్ ఇస్తాను, నేను సైన్ చేస్తాను. ఎటువంటి ఇబ్బంది కానీ మోసం కానీ జరగదు. అబ్బు dairyfarm వచ్చి గేదెలు తీసుకోవాలని చెప్పి ప్రతి రైతు చెప్తా ఉన్నాను.
ఓకేనా, thank you very much.
Okay అన్న, ఓకే, నమస్తే.
చూసుకోవచ్చు రైతులు అయితే ఇక్కడ అబ్బు dairyfarmలో ఉన్నాం ప్రజెంట్ అయితే. మీకైతే అన్ని కూడా 12 నుంచి 14, 15 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అయితే కనబడుతున్నాయి. 16 లీటర్లు అయితే 1-2 ఉంటాయి dairyfarmలో అని చెప్తున్నారు. 20 లీటర్లు 18 లీటర్లు అయితే ఎక్కడ కూడా ఇవ్వమని కూడా చెప్పడం జరుగుతుంది ఇక్కడ ఆంధ్రాలో. మీరు చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.